నిన్నటి రోజు రాత్రి పుంగనూరు పట్టణానికి చెందినటువంటి మైనారిటీ, తెలుగుదేశం పార్టీ మైనారిటీ నాయకుడు నదీం బాషా కారును చెప్పి మరీ YSRCP కార్యకర్తలు కాల్చడం అనేది దుర్మార్గమైన చర్య. ఈ చర్యకు కారకులు YSRCP నాయకులు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. ఎందుకంటే మొన్నటి రోజు ఏదైతే రెడ్డప్ప, మాజీ ఎంపీ రెడ్డప్పన్న గారి ఇంటి దగ్గర జరిగినటువంటి సంఘటనలో ఆ రోజు స్టేట్మెంట్ ఇచ్చి బండికి బండి, ఇల్లుకి ఇల్లు, ప్రతిదానికి నేనున్నాను, చూసుకుంటాను అనే విధంగా కార్యకర్తలను రెచ్చగొట్టి, వాళ్ళ నాయకులను రెచ్చగొట్టి పుంగనూరులో ఉన్నటువంటి శాంతి భద్రతలను నాశనం చేసినటువంటి ఘనత పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారిది. పుంగనూరులో ఎప్పుడు సంఘటనలు జరిగినా YSRCPకి చెందినటువంటి నాయకులు, కార్యకర్తల ప్రలోభం, వాళ్ళ హస్తం ఉండడం గమనార్హం. ప్రతిసారి ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడడం ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఈ చర్యపై పోలీస్ డిపార్ట్మెంట్ మరియు పెద్దలు, అధికారులు కూడా కఠిన చర్యలు తీసుకొని ఎవరైతే దుండగులు చెప్పి మరీ బండ్లు కాల్చినారో, ఒకడు ఎవడైతే మున్నా, ఇంకొకడు లడ్డు, ఎన్ఎస్పేటకు చెందినటువంటి ఇద్దరు చెప్పి మరీ తాగి పెట్రోల్ తీసుకుపోయి బండిని కాల్చడం అనేది చాలా దౌర్భాగ్యమైన విషయం. వాళ్ళని పోలీస్ డిపార్ట్మెంట్ ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.